Welcome to my YouTube channel Ramesh online. A P ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు అతి త్వరలోనే ఐఆర్ మరియు పిఆర్సి సాధ్యాసాధ్యాలు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, గత ఎన్నికల ముందు టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షన్లకైతే కొన్ని కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. వాటిలో ఎన్ని హామీలు అమలు జరిగాయి, ఎన్ని జరగలేదు అనేటువంటి విషయాన్ని ఒకసారి ముందుగా మనం చూసినట్లయితే, గత ఐదేళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలన్నీ విధ్వంసమయ్యాయి. ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులకు, అవమానాలకు గురయ్యారు. వారి గౌరవాన్ని పునఃప్రతిష్ఠింపచేసి పూర్తి అనుకూల వాతావరణంలో వారు పనిచేసేలా తగు చర్యలు చేపడతాం అని ఆనాడైతే ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే సిపిఎస్, జిపిఎస్ విధానాన్ని పునః సమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారానికి కృషి చేస్తాం. దీనికి ఒక ఏడాది గడువు అడిగారు. ఇప్పటికి ఏడాది గడువు కూడా పూర్తయింది. అదేవిధంగా ఉద్యోగులకు మెరుగైన పిఆర్సీ అమలు చేస్తాం. అలవెన్సు, పేమెంట్స్ పైన కూడా పునః పరిశీలన చేస్తాం. ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. ఇక రాష్ట్రంలోని ఉద్యోగులకు, పెన్షనర్స్కు ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు మరియు పెన్షన్లు చెల్లిస్తాం. వీరికి రావాల్సిన బకాయిలు కూడా చెల్లించే ఏర్పాటు చేయబడుతుంది. పెన్షనర్స్ కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు చేపడతాం. అదేవిధంగా తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, కన్సాలిడేటెడ్ ఉద్యోగులకు వివిధ రకాల ప్రభుత్వ పథకాలు వర్తింపచేస్తాం అని చెప్పడం జరిగింది. వీటన్నింటిని కనుక మనం పరిశీలించినట్లయితే వాటిలో ఒక్క హామీ అది రాష్ట్రంలోని ఉద్యోగ పెన్షన్లకు ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు మరియు పెన్షన్లు చెల్లించడం. అదేవిధంగా వీరికి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు అయితే కొద్ది మోతాదులు ఇప్పటికీ చెల్లించడం జరిగింది. ఒక పదిహేను శాతం అయితే చెల్లించడం జరిగింది. మిగతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చెల్లింపులు చేపడతామని ప్రభుత్వం అయితే తెలియజేసింది. అది మినహా ఉద్యోగులకు, పెన్షన్లకు అందరికీ అవసరమైనటువంటి ఐఆర్ పైన కానీ, అదేవిధంగా పిఆర్సీ అమలు పైన కానీ ప్రభుత్వం అయితే ఇంతవరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఆ విధంగా ఉద్యోగులకు సంబంధించి వెంటనే ఐఆర్ను ప్రకటించి ఉద్యోగ పెన్షన్లో ఉన్నటువంటి ఆందోళనని, అసహనాన్ని తొలగించి వెంటనే పిఆర్సీని అమలు చేయాలని రాష్ట్రంలోని ఉద్యోగ పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. ఆ విధంగా చర్యలు చేపట్టాలి.